హాయ్ అండి. ఈరోజు కస్టమర్ గురించి చెప్పాలనుకుంటున్నాను. సో ఆయన ఏంటంటే ఫైవ్ ఓ క్లాక్కి వాళ్ళ బాబుకి స్కూల్ క్లోజ్ అయిన వెంటనే బాబుని తీసుకుని ఇంటికి వెళ్తున్నారు. మధ్యలో కోకోనట్స్ వాళ్ళ బనానా తీసుకుందామని మా షాప్ ముందు ఆగారనమాట. ఆగితే అతన్ని అసలు ఏం తీసుకునేవట్లేదు. ఏదైనా ఫుడ్ ఐటమ్స్ నువ్వు అది తింటావేంట్రా, ఇది తింటావేంట్రా అని అతను ఎంతో ప్రేమగా అడుగుతుంటే నాకు అవేమి వద్దు, నడు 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 అంటున్నాడు ఇంటికి. సో ఎందుకంటే ఇంత కంగారు పడుతున్నాడు అనేసి అన్నాను. అంటే ఇంటికి వెళ్ళిన వెంటనే ఫోన్ చూసేయాలండి, స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు కొంచెంసేపు లేట్ అయినా సరే ఊరుకోడు, భయంకరంగా పేచీ పెడుతున్నాడు, తల కొట్టేసుకుంటున్నాడు అనమాట. అంటే ఫోన్ కొంచెం లేట్ అయినా తను తట్టుకునేలా లేడనమాట. సో పిల్లలు అలా తయారైపోతున్నారంటే అది తల్లిదండ్రుల లోపమా లేకపోతే పిల్లల ఫోన్స్ గురించి ఇలా అయిపోతున్నారా అన్నది అది నాకు అర్థం కాలేదు. కొంచెం స్కూల్సే కాదు ట్యూషన్లని పిల్లల్ని మనం ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని ఎక్కడైనా బయటకు పార్కుకి తీసుకెళ్ళడం, బయట ఆటలు ఆడిపించడం ఇలాంటివి చేస్తే ఒకవేళ ఫోన్కి దూరంగా ఉండి అలసిపోయి బహుశా పడుకుంటారేమో అని నేను అనుకుంటున్నాను. అంతేనంటారా?